జగన్కి భారీ షాక్, బ్రాహ్మణితో భేటీ అయిన మంత్రి రోజా. మంత్రి రోజా మాత్రం ఇలా నారా బ్రాహ్మణితో భేటీ అయ్యేసరికి సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నేతలందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. రోజా మళ్ళీ టీడీపీ పార్టీ యొక్క పదవి కోసం టీడీపీ పార్టీ వైపు మక్కువ చూపిస్తుందా? అసలు ఏం జరుగుతోంది? నేను చేసిన తప్పేంటి? మంత్రులను మార్చడమా లేదా నా ఆలోచన మారిందా అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి ఇంతకీ దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటి? రోజా మరి ఇప్పుడు టీడీపీ పార్టీ వైపుగా రావాలనుకుంటుందా? అందుకోసమనే బ్రాహ్మణితో భేటీ అయిందా అనే విషయాలు ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. మంత్రి రోజా, వైఎస్ఆర్సీపీ మంత్రి రోజా అధికారపు పార్టీలో ఎలాగూ ఉన్నాను అంటూ ఇష్టం వచ్చినట్లుగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రతిపక్ష నాయకులపై ఎల్లప్పుడూ విమర్శలు చేస్తూ విరుచుకుపడుతోంది. అయితే ఇలాంటి ఏపీ ఫైర్ బ్రాండ్ రోజా మాత్రం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయినట్లుగా తెలుస్తుందట. ఎందుకు అనంటే తన అన్న జగన్మోహన్ రెడ్డి నాకు ప్రాణం అంటూ చెప్పుకొచ్చిన రోజా ఇప్పుడు ఆ అన్నే మమ్మల్ని అందరినీ కూడా నాయకత్వం నుంచి తొలగిస్తూ కొత్త నాయకులను తీసుకువస్తున్నారు అంటూ విలపిస్తుందట. అందుకోసమని రోజా మరొక కొత్త వ్యూహానికి వచ్చి ఏకంగా నారా బ్రాహ్మణితో వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ, ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని అనుకున్నాను, అందుకోసమని అధికారం పార్టీ ఉంటే ఖచ్చితంగా ప్రజాసేవ ఇంకాస్త చేయొచ్చు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పార్టీలో మాకు చోటు లేకుండా ఆ పార్టీ అధినేత చేస్తున్నాడు. కాబట్టి దయచేసి మా మాటలన్నింటినీ కూడా మన్నించి ప్రతిపక్ష పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఒక్కసారి మా పరిపాలన గురించి ఆలోచించి టీడీపీ పార్టీలో చేరువ చేసేలాగా చేయాలి అంటూ రోజా చెప్పిందట నారా బ్రాహ్మణితో. ఇక ఈ వ్యాఖ్యలు విన్న సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం ఒక్కసారిగా గుండె పట్టుకున్నారట. ఇదంతా కూడా ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి నారా బ్రాహ్మణి ఏం మాట్లాడుతుంది, తను ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.